వేమన గారు ఎంత అద్భుతంగా చెప్పారంటే, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి. జీవహింసతో బతికేవాడు శివుని మెప్పు కనలేరండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. మనం ఆ పెద్ద పిరమిడ్ దగ్గర వెళ్ళేటప్పుడు ముందు ఎవరు వస్తున్నారు? ధ్యానముద్రలో ఉన్న శివుడు కదా, అవునా? మరి ఆయన కూడా అంతర్ముఖుడు అవుతున్నాడుగా. ఆయన శివుడు, మనము జీవులం. ప్రతి జీవిలో ఆ శివుడు ఉన్నాడని మనం చూస్తే ఆయనలాగా మనం కూడా శాశ్వతులం అవుతాం. ఆ శాశ్వత తత్వం మనకి బోధపడాలనే ఋషుల ప్రయత్నం, ఈ బ్రహ్మర్షి ప్రయత్నం. అందువల్ల అంతటా అంతటా పరబ్రహ్మని దర్శించగలిగితే అతను ఋషి, అతని జీవితం అంతా ఖుషి, ఎక్కడ దుఃఖం ఉండదు. దుఃఖం ఎవరికి వస్తుంది? రెండు చూస్తే దుఃఖం వస్తుంది, రెండు లేవు, ఒకటే, ఏకమేవా నద్వితీయం అంతటా. ఇదే మాట అన్నమయ్య కూడా చెప్పాడుగా, నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి చడి భూమి ఒకటే.
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానా బల తందనానా పురే తందనానా హి తందనానా బల తందనానా. ఎంత సంతోషం అండి. నేను అనుకున్నాను తెలియక ఎప్పుడు అదేమో నాకు తెలీదు. ఇక్కడ నాకున్నారు ఫ్యాన్సు, ఇక్కడ రాగానే చూశాను డ్యాన్సు, చాలా ఆనందం అయిపోయింది. ఏదో ముక్కు మూసుకుని ఓ మూల కూర్చున్నట్టుగా ఉంటారు కాదు, ధ్యానులు కూడా యాక్టివ్గా ఉంటారు, యాక్టివేట్ చేస్తూ ఉంటారు. అందుకని మనం అందరం ఈ తాత్కాలిక ప్రపంచంలో కొంతకాలం గెస్ట్గా ఉండి బెస్ట్గా వెళ్ళిపోవాలి, డస్ట్లో కలిసిపోయేలోపు. ఈ మాటే మన పూర్వీకులు అందరూ చెప్తూ ఎవరిని రెండో దృష్టితో చూడకుండా సర్వే జన సర్వే జన సర్వే జన. ఇందాక మా శృతి బంగారు తల్లి లాస్ట్లో కంక్లూషన్లో చెప్పింది కదా, అందరూ బాగుండాలి. ఎంత మంచి ఆలోచన అండి. కాబట్టి ఈ లోకంలో ఉండే కొంతకాలం మనం మంచి గెస్ట్గా ఉందాం. మంచి గెస్ట్గా ఉండడం అంటే ఏమిటి? మనం గెస్ట్గా వచ్చామనే విషయం గుర్తుపెట్టుకుని ఇక్కడ కూడా వేరే గెస్ట్లు ఉన్నారు, వాళ్ళని డస్ట్లో కలిపేయకుండా బెస్ట్గా చూడడం.